Everyone, welcome back to my channel. ఈరోజు నేనైతే మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఈ వెజిటేబుల్ ఉప్మా. నేనైతే ఈ వెజిటేబుల్ ఉప్మాని గోధుమ రవ్వతో ప్రిపేర్ చేస్తున్నాను. అంటే ఉప్మానా అని అనేవాళ్ళు కూడా ఈ వీడియో చూసి రెసిపీని ట్రై చేస్తే వావ్ ఉప్మానా అని చెప్పి అడిగి మరీ చేయించుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటుంది. నేను చూపించిన ప్రాసెస్ని ఫాలో అయిపోండి. నేను వీడియోలో చూపించిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నవన్నీ వన్ బై వన్ వేసుకోవాలి. ఫస్ట్ కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి కొన్ని ఆవాలు, నెక్స్ట్ కొంచెం కరివేపాకు వేయాలి. అవి మగ్గిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, పొటాటో ఇలా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోండి. అలాగే పచ్చి బఠానీ, టొమాటో కూడా వేసుకోండి. నేను బీన్స్ వేయడం మర్చిపోయాను. మీ దగ్గర ఉంటే అది కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నార్మల్గా ప్లెయిన్ ఉప్మా చేసుకొని తినడం కంటే ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసుకొని తినడం వల్ల బాగుంటుంది. అలాగే అన్ని వెజిటేబుల్స్ తిన్నట్టు కూడా ఉంటుంది. ఇప్పుడు మనం కొంచెం అంటే కొంచెం అల్లంని మనం గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి నీళ్ళు బాగా ఉడికిన తర్వాత మనము తగినంత సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ వన్ గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకున్నాను. దానికి నేను టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే వేసాను అనమాట. రవ్వ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ మనము సిమ్లో పెట్టి ఉడికించాలి. చాలా బాగా పొడి పొడిగా వచ్చేస్తుంది. మేమైతే ఇలా పొడి పొడిగా తినడానికి ఇష్టపడతాము. మీకు ఇంకొంచెం వాటరీ కన్సిస్టెన్సీలో ఉండాలంటే ఇంకొక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ ఈ రెసిపీని ట్రై చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్.